నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం సున్నిపెంట అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని సున్నిపెంట అంబేద్కర్ సెంటర్ నందు రిలే నిరాహార దీక్ష చేపట్టిన 4వ రోజుకు చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటియుసి, సిఐటియు, ఐఎఫ్టియు యూనియన్ల ఐక్య కార్యాచరణలో భాగంగా శ్రీశైలం మండలం సున్నిపెంటలోని అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ ఈ దీక్ష చేపట్టడం జరిగింది. సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షురాలు పి కాశమ్మ మీడియాతో మాట్లాడుతూ మా సమస్యలు వెంటనే పరిష్కారం చేయేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మా సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని పి కాశమ్మ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. వాలంటీర్లతో, సచివాలయం సిబ్బందితో దౌర్జన్యంగా మా అంగన్వాడీ కేంద్రాల సెంటర్ తాళాలు పగలగొట్టమని రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ జారీ చేసిందని, అంగన్వాడీ సెంటర్లో ఏది జరిగినా మాకు ఎలాంటి సంబంధం ఉండదని పి కాశమ్మ మీడియాతో మాట్లాడుతూ మా ఆగ్రహాలకు ప్రభుత్వం గురి కావద్దని, మా సరైన డిమాండ్లు నెరవేర్చేలా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని వీరు డిమాండ్ చేయడం జరిగింది. రిలే నిరాహార దీక్ష 10 రోజుల పాటు జరుగుతుందని, ఈ రోజుతో దీక్ష 4వ రోజుకు చేరిందని సిపిఐ ప్రధాన కార్యదర్శి పులిరాజు మీడియాకు తెలిపారు.
వేలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత కలిగించాలి. ఉద్యోగ భద్రత. జిందాబాద్, జిందాబాద్.
నేను అంగన్వాడీ దానికి ఏఐటీసీలో అంగన్వాడీలు అంటే అధ్యక్షురాలిగా పనిచేస్తున్నాను. మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము, కానీ పనికి తగ్గ వేతనం ఇవ్వట్లేదు జగన్ గారు. మేము యూనియన్లతో కలిపి ఎన్నోసార్లు ఈ 4.5 సంవత్సరంలో డిమాండ్స్ చెప్పుకున్నాము, మా సమస్యలు చెప్పుకున్నాము, కానీ ఆయన స్పందించలేదు. ఈరోజు మేము రోడ్డుకు ఎక్కడానికి కారణం జగన్ గారే. ఆయన పాదయాత్రలో అమ్మ చెల్లెమ్మలు నేను విన్నాను, నేను ఉన్నాను, మీకేం పర్వాలేదు, మన ప్రభుత్వం వస్తే మీకు భద్రత కల్పిస్తానని చెప్పిన మాటలే మేము ఈరోజు అడుగుతున్నాం. ఆయన్ను మేమేమి ఎక్కువ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. మా జీతము 26,000 ఇవ్వాలని, సుప్రీంకోర్టు ఇచ్చిన గ్రాడ్యుటీ ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని, ఎవరైనా చనిపోయిన వారికి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ఆఖరి వేతనంలో రిటైర్డ్ అయిన తర్వాత సగము పెన్షన్ కల్పించాలని, ఈ కోరికలు మాత్రమే కోరుతున్నాం. మేము ఎక్కువ కోరటం లేదు. కాబట్టి ఈరోజు జగన్ గారు మాకు సమస్యలు తీర్చకపోగా వాలంటీర్లకు, ఎంఎస్కేలకు, సచివాలయ ఉద్యోగులకు, పొదుపు వాళ్ళకి మా బడులు అప్పచెప్తున్నారు. బలవంతంగా తాళాలు పగలగొట్టైనా మీరు వెళ్ళి పనిచేయమని చెప్తున్నారు. కాబట్టి మాకు ఈ వాలంటీర్లు కానీ, ఎంఎస్కేలు కానీ, పొదుపు వాళ్ళు కానీ ఎవరైనా తాళాలు పగలగొట్టి చేరితే ఆ స్టాకుకు బాధ్యులు వాళ్ళే అవుతారు. పిల్లలకు ఏమన్నా జరిగినా, వచ్చిన స్టాకు ఎక్కడ దించినా, అది ఏమన్నా పాడైపోయినా దానికి మేము బాధ్యులం కాదు. అంగన్వాడీ టీచర్లం కానీ హెల్పర్లం కానీ మేము బాధ్యులము కాదు. ఏది జరిగినా కూడా ఆ తాళాలు పగలగొట్టి చేరిన వారికే బాధ్యత ఉంటుంది. కాబట్టి మేము ఇది ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పటికైనా కూడా మా డిమాండ్స్ను అంగీకరించి మా కోరికలు తీర్చి చేస్తే తప్ప ఏమన్నా మా కోరికలు తీర్చకపోతే మేము ఈ నిరవధిక సమ్మెను ఇంకా ఉధృతం చేసి ఇంకా మేము కొనసాగించి ఆఖరుకు తన తాడేపల్లిలోని ఇంటిని కూడా ముట్టడించడానికి కూడా మేము రెడీగా ఉన్నామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.